మాకే తెలిస్తే మీకు తెలివై అన్నాడు. అంటే సీక్రెట్స్ తోని వ్యాపారం చేస్తున్నాం అనే విషయం కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకా మాట్లాడితే ఉన్నారంటే మీకేం పని కూడా చేత కాదన్నారు, తాగి పండుకుంటారనే మాట కూడా వాడారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణలో బతుకుతున్నారు కానీ, తెలంగాణలో బతకడానికి వచ్చారు కానీ తెలంగాణ వాళ్లను దోపిడీ చేయొచ్చు అనేటువంటిది వాళ్ళు బలంగా నమ్ముతున్నారు, వీళ్ళని అణిచివేయొచ్చు అనేటువంటిది కూడా వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. కనుక ఈ ఉద్యమాన్ని కర్బ్ చేయడానికి వాళ్ళు అన్ని రకాల ప్లాన్లతో ఉన్నారు. దీన్ని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ఉద్యమం ఆత్మగౌరవ ఉద్యమం. ఈ ఆత్మగౌరవ ఉద్యమంలో ఆత్మగౌరవం అనేటువంటిది చాలా కీలకము. దీని వెనక ఆత్మగౌరవాన్ని తొక్కివేసేటటువంటి మైండ్ గేమ్ కూడా వాళ్ళు ఆడుతున్నారు. మొన్న నేను చెప్పాను, హైదరాబాద్ లోనే ఇందిరా పార్క్ దగ్గర ఈ మార్వాడి కమ్యూనిటీస్ లేదా నార్త్కు సంబంధించిన కమ్యూనిటీస్ కొన్ని కలిపి తప్పనిసరి తెలుగు వద్దు అని ఒక ఊరేగింపు తీశారు అక్కడ. అంటే తెలుగు మేము నేర్చుకోము, తెలుగు వద్దు అని ఒక ఊరేగింపు తీశారు మార్వాడిసే. మనం సభ పెట్టాం, రాఘవాచార్య సభ రోజు కూడా చెప్పాను నేను. అయితే ఆ సభలో అది మాట్లాడిన తర్వాత వాళ్ళు చేసిన ఇంకొక పని ఏంటిదంటే, ఆ ఊరేగింపుకు సపోర్టుగా ఒక ఆవిడ, నేను పేరు గుర్తుపెట్టుకోలేదు, రాసుకోలేదు, ఆవిడ కోర్టుకు పోయింది, హైకోర్టులో కేసు వేసి, ఆ హిందీనే తెలంగాణ మాతృభాష అని. అంటే ఒకటి భాషా పరంగా దాడి చేస్తున్నారు, తెలంగాణ సంస్కృతి మొత్తంగా మీ కోలాటం అనేటువంటిది పోయింది.